హాయ్ అండి, welcome to GrandMa channel. ఇదిగోండి, 1 కేజీ చేపలు తీసుకున్నాను. ఇదిగోండి కేజీ. ఇదిగోండి పసుపు, ఫస్ట్ ఇవన్నీ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. పసుపు వేసాను కదా, కారం కొద్దిగా, ఇవన్నీ ఇలా కలిపి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు తర్వాత కూర చేసుకోవాలి. కారం వేసాం కదండి, ఇదిగోండి ఈ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టాను. నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టాను. ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే అప్పుడు మనం కూర చేసుకోవడానికి బాగుంటుంది. స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నేను శనగ నూనె తీసుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది, వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇదిగోండి అల్లం వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ కేజీ చేపలే కదా, సరిపోతుంది. కరివేపాకు. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత మనం చేప ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయ. ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా చేప ముక్కలు, వాటిని కూడా వేసేస్తాం. ఇలా అన్నీ ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇంకా కారం వేస్తున్నాను కొద్దిగా. ముక్కల్ని ఇలా తిప్పుకున్నాం. అయితే ఇక మీదట కదపొద్దు. చింతపండు గుజ్జు, చింతపండు పులుసు పోసేసాం కదా. ఇప్పుడు కూర మనం పులుసు సరిపడా వాటరు, కూర దగ్గర దాకా ఉడకనిద్దాం. మూత పెట్టేసి చేపల పులుసు రెడీ అయిపోతుంది. మనకు కావాల్సిన గ్రేవీ చూసుకొని చేపలు కానీ మా చికెన్ మటన్ అయినా ఏదైనా నాన్ వెజ్ వండుకునేటప్పుడు హైలో ఉండాలి. ఫస్ట్ సిమ్లో ఉల్లిపాయ వేపుకున్నా కానీ ఇవన్నీ వేసిన తర్వాత హైలో వండుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా తుకతుక ఉడకాలి.
కూర దగ్గరికి వచ్చేసింది. మనం అదే అండి, మనకు సరిపడా గ్రేవీ ఉంచుకొని అప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, నేనైతే మూత పెట్టి స్టవ్ ఆపేస్తున్నా. అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోద్ది. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.